ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఓ దివ్యమైన సందేశం మనుషులు మనలను చూసే చూపు దేవుడు మనలను చూసే చూపు మనుషులు ప్రస్తుత కాలం మనం ఏమై ఉన్నామో అంతవరకే చూడగలుగుతారు దేవుడు భవిష్యత్తులో మనం ఏం కాబోతున్నామో మన భవిష్యత్తును చూసి మాట్లాడే దేవుడు నీవు నేను ఆరాధించే దేవుడు మనుషులు ప్రస్తుతమే చూడగలుగుతారు ప్రస్తుతం కళ్ళ ముందు కనపడుతున్న వాటినే చూడగలుగుతారు వాటిని గురించి మాట్లాడగలుగుతారు కృపగల దేవుడు భవిష్యత్ కాలాలలో దేవుడు నిన్ను ఎలాంటి దివ్యమైన స్థితిలో నిలవబెట్టబోతున్నారో ఆ భవిష్యత్తును చూసి దేవుడు మాట్లాడతారు మనుషుల చూపు వేరు దేవుని చూపు వేరు ఎలాగో ఓ మాట చెప్తాను ఆ రోజుల్లో పేరుగాంచిన ఒక అద్భుతమైన శిల్పకారుడు ఉన్నారు వారి పేరు మైకేల్ యాంచెలో ఓసారి తన అనుచరగణంతో కలిసి ఆయన వెళుతూ ఉండగా అంత దూరాన ఓ బండరాయిని చూశాడు ఆగి ఆ రాయి వైపు తదేకంగా చూస్తూ ఆహా అద్భుతమైన కళాఖండం ఓహ్ మార్వులే మాలేస్ అద్భుతమైన కళాఖండం అని మాట్లాడుతూ ఉంటే ఆయనను వెంబడిస్తున్న అనుచరుగాను ఎక్కడుందర ఈ కళాఖండం అని మొత్తం తేరి చూస్తున్నారట బండరాయి తప్పితే ఏమీ కనపట్టాల చూసి మాట్లాడుతున్నాడా అని చూస్తే బండరాయి వైపే చూస్తున్నాడు అప్పుడు వాళ్ళు అన్నారట మైకిల్ యాంజీలో ఈవన్న పిచ్చుడువా ఈయన పిచ్చిపెట్టిందా బండరాయిని పెట్టుకుని అద్భుతమైన కళాఖండం ఓ మారులెస్ అద్భుతంగా ఉంది అని మాట్లాడుతున్న బండరాయి కదా అక్కడుంది అని అంటే ఆయన అన్నాడట మీరు బండరాయిని చూడగలిగారు నేను ఆ బండరాయి లోపల దాగి ఉన్న అద్భుతమైన కళాఖండాన్ని నేను చూడగలిగా అద్భుతమైన రూపాన్ని నేను చూసా తీసుకురండి ఆ బండరాయిని తను తీసుకు పనిచేసే వర్క్షాప్కి తీసుకెళ్ళారు కొన్ని రోజుల పాటు ఆ బండరాయిని చెక్కి చెక్కి ఆ బండరాయిలో నుండి దైవజనుడైన మోష యొక్క ప్రతిరూపాన్ని చెక్కాడట ఎంత అద్భుతంగా అది చెక్కాడో తెలుసా మైకిల్ యాంజిలో కానీ చుట్టూతో ఉన్న తన అనుచరగణం కానీ ఆ స్టాచ్యూ చూస్తే అచ్చం సజీవంగా ఉన్న మనిషి అలా ఉంటాడో అలా ఉన్నట్లుగా మోషే గారు ఎలా సేమ్ యాజ్ ఇట్ ఈజ్గా అలా ఉంటే ఈ మైకేల్ యాంజిలో ఆ ప్రతిమను చూసి అంటాడట మోసేస్ అండ్ టు మే మోషే నాతో మాట్లాడు నాతో మాట్లాడని ఆ బొమ్మతో ఆ మాట్లాడుతున్నాడట అప్పుడు చుట్టూతో ఉన్నవాళ్ళు అన్నారట అయ్యా మైకి నిజమే మేము బండరాయినే చూడగలిగాం ఎస్ ఆ బండరాయిలో ఈ అద్భుతమైన కళాఖండాన్ని నువ్వు చూడగలిగావు అందుకనే నువ్వు అద్భుతమైన శిల్పకారుడు అయ్యా అని మాట్లాడారట దైవజనమా మన చుట్టూతో ఉన్న ప్రజలు నేను చూసే చూపు మైకిల్ యాంజిలో అనుచర గణం లాంటి చూపు కానీ నీ దేవుని చూపు ఎలాంటిదో తెలుసా ఈరోజు బండరాయిలాగే కనపడతాం నీలో అద్భుతమైన కళాఖండాన్ని దేవుడు చూశాడు ఈరోజు పాపివే ఈరోజు తాగుబోతివే ఈరోజు కొన్ని బలహీనతలు కలిగిన వాడివే మోహపు చూపు కలిగిన వాడివే తప్పుడు ఆలోచనలు కలిగిన వాడివే సుగుణాలు లేని ఒక బండరాయివే ప్రజలంతా వీడు తాగుబోతూ తిరుగుబోతని అని నేను కూర్చి మాట్లాడితే నీ దృష్టిలో కూడా నేను పాపినయ్యా అన్న దృక్పథం నీలో ఉంటే పాపిగా ఉన్న నీలో ఒక గొప్ప పవిత్రుని దేవుడు చూశాడు కాబట్టే దేవుడు పిలుచుకున్నాడు ఏసహిక మహిమ కలుగును గాక చెబుదాం ఆ నీ లోపట ప్రజలు గయ్యాలి దాన్ని చూసారేమో అమ్మో ఆమె నోట్లో నోరేయలేం నోట్లో ఏడు నోరేమన్నాడు ఆ నోట్లో నోరేయలేం గయ్యాలి మనిషి ప్రజలు నీలో గయ్యాలితనాన్ని చూసారేమో కానీ నీ లోపట ఒక సాత్వికురాలిని దేవుడు చూశాడు ఒక శాంతమూర్తిని దేవుడు చూశాడు నీ లోపట ఒక అద్భుతమైన కళాఖండాన్ని దేవుడు చూసి నేను చక్కటానికే నా దేవుడు తన చేతితో నేను పట్టుకున్నాడు ఏ రోజుకైనా ఆయన సంకల్పం నీ జీవితంలో నెరవేర్చబడును గాక బైబిల్లో ముగ్గురు వ్యక్తులు వాళ్ళను ప్రజలు చూసిన చూపి ఎలా ఉంది దేవుడు చూసిన చూపి ఎలా ఉంది చూడండి మాట అపోసుల కార్యం తొమ్మిదో వచ్చాయి పదమూడవచ్చిన నుంచి పదిహేనో వచ్చిన వరకు అందుకు అననీయ ప్రభా ఈ మనుషుడు ఎరుషులెములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతన్ని గూర్చి అనేకుల వలన వింటిమి ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయువారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుని వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చాను అందుకు ప్రభు నీ వెళ్ళుము అన్ని జనులు ఎదుటను రాజులు ఎదుటను ఇజ్రాయిలు ఎదుటను నా నామము భరించుటకు ఓ ఇతడు నేను ఏర్పరచుకుని నా ఉన్నాడు ఇతడు నా కొరకు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవింపవలనో నేను ఇతనికి చూపుదనని చెప్పాను ఎవరి కూర్చి తమస్కు గుమ్మం దగ్గర దేవుని చేత దర్శించబడి తిన్న నిదన్నబడిన వీధిలోకి వెళ్ళి సౌలుంటున్నప్పుడు అననే ప్రవక్తతో దేవుడు చెప్తాడు నువ్వు వెళ్ళి ప్రార్థన చెయ్యని బాబూ ఇక ప్రార్థన చేయక చేయక సౌలకే చేయాలా ఆ మాహులుడు కాదయ్యా ఎప్పటికే చాలామంది నిమిషపెట్టాడు ఎరుషులెములు ప్రవక్తలు కొంతమందిని చంపాడు స్టిఫెన్ చంపబట్టడంలో కూడా ఇతడు ప్రధాన భూమికి పోషించాడు ఇప్పుడు దమస్కులో ఉన్న పరిశుద్ధులకు కూడా కీడు చేయటానికి బయలుదేరి వచ్చాడంట స్వభవా అంట ఆ నరహంతకుడికి ప్రార్థన చేయమని చెప్తా వేణి స్వామి అన్నట్లుగా దేవునితో మాట్లాడుతున్నాడు నిజమే అననయ సౌలులు నరహంతకుడినే చూశాడు అననయ సౌలులు హింసకుణ్ణే చూశాడు ఆ కృపగల దేవుడు నరహంతకుడిలో మహా గొప్ప నాయకుడిని చూశాడు అమెన్ అమెన్ దోషకుడు హింసకుడు క్రైస్తవుల ప్రాణం తీసేవాడు అననయ చూశాడు కానీ ప్రభు ఏం చూశాడు తెలుసా క్రైస్తవ్యం కొరకు ప్రాణం పెట్టే పౌలుని దేవుడు చూశాడు నాశనం చేసేవాడిని అననయ చూస్తే క్రీస్తు కొరకు భూలోకాన్ని తలకిందులు చేసే ఒక గొప్ప పూస్తులు సౌలులో దేవుడు చూశాడు తమ్ముడా చెల్లి నా మాట నమ్ము నేను చూసి ప్రజలు ఇది చండాలుడ్రా ఇడి చస్తే బాగుండ్రా చివరికి కన్నా తల్లిదండ్రులు కూడా అదే మాట అంటున్నారా నీ లోపల ఒక మహిమాయుక్తమైన వ్యక్తిని దేవుడు చూస్తున్నాడు సౌలును పౌలుగా మార్చి భూలోకాన్ని తలకిందులు చేసే ఒక గొప్ప దైవజనుడిగా దేవుడు మార్చలేదా తన మహిమ కొరకు వాడుకోలేదా అననేయ దృష్టి వేరు ప్రజల దృష్టి వేరు దేవుని దృష్టి వేరు నమ్ము నీ పట్ల కూడా దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక అది నెరవేర్చబడాలంటే ఏం చేయాలో ముగింపులో చెప్తా దావీదు యష ఇంట్లో ఉన్నప్పుడు నేను వీడింత అమాయకుడి నాకు ఎందుకు పుట్టాడో తండ్రి అమాయకుడిని చూశాడు దావీదులో అన్నలు గ్రామస్తులేమో గొర్రెల కాపరిని చూశారు సౌలేమో దావీదును పట్టుకొని అంటాడు చిన్నవాడా చిన్నవాడా అని సౌలేమో దావీదులో చిన్నోడిని చూశారు తండ్రి ఏమో వెర్రివాడిని చూశారు అన్నలేమో గొల్లవాణ్ణి చూశారు కానీ ఆ దావీదు లోపట కృపగల దేవుడు ఏం చూశాడో తెలుసా ఆ గొర్రెల కాపరి ఎస్ ఆ గొర్రెల కాపరి లోపట మహారాజును దేవుడు చూశాడు ఇజ్రాయిలు పన్నెండు గోత్రాలను నలభై సంవత్సరాలు ఏలబోయే మహారాజును చూశాడు అమ్మా ఆ మహారాజులో నుండి లోకరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారు ఉద్భవించటం కూడా దావీదులో దేవుడు చూశాడు నేను అనుకుంటా దావీదు ఎంత గొప్పోడవుతాడని రొమ్ము నానించుకొని పాలు తాపించిన తల్లి అనుకోలేదు స్నానం చేయించేటప్పుడు ఈ దావీదు భవిష్యత్తులో ఎస్ ఓ మహా గొప్ప వంశృక్షం కాబోతుంది తల్లి అనుకోలేదు ఎనిమిది మంది కొడుకులు పుట్టారు ఈ ఏళ్ళలో వీడు ఒకడే వీడు అల్పుడలే అని అనుకుంది అనుకొని ఉండొచ్చు కానీ ఆ చిన్నవాడిలో విన్నారా ఆ చిన్నవాడిలో చూడాలి ఆ చిన్నవాడిలో ఇజ్రాయిల్ రాజ్యాన్ని ఏలే రాజును దేవుడు చూశాడు ఆ దావీది వేరుచిగురులో నుండి లోకరక్షకుడు ఏసుక్రీస్తు వారు ఉద్భవించటం ఆ యేసుక్రీస్తు వారిలో నుండి ఈరోజు ప్రపంచమంతా క్రైస్తవ్యం విస్తరించటం ఆ చిన్న దావీదులోనే బృహత్తరమైన ప్రణాళిక దేవుడు చూశాడు ఓ మాట నా జీవితంలో సేవ చేసే దినాల్లో ఎంతోమంది బిడ్డలు అయ్యా మన ఇమాన్యుల్ మినిస్ట్రీస్ మాకెంతో ఇన్స్పిరేషన్ మేము కూడా సేవ చేస్తే ఇలా సేవ చేయాలని అనుకుంటున్నాం ఎంతోమంది దేవుని కృప ఆ మంచి సాక్ష్యం మీ అందరి ప్రార్థన ద్వారా ఈ పరిచయం పొందుకోవటానికి దేవుడు కృప చూపించారు అయితే ఈ మాటలన్నింటిలో ప్రతిదీ నాకు ఇన్స్ మాకు ఇన్స్పిరేషనే కానీ ఒకరోజు నన్ను కన్న నా తల్లి ఆ వేదిక దగ్గర మీటింగ్లో వాక్యం చెప్పి నేను కిందకి దిగి వస్తూ ఉంటే నా తల్లి నాకు ఎదురుగా వచ్చి నన్ను తన భొజం మీద ఆనించుకొని ఒక మాట అంది ఏడుస్తూ కళ్ళెమ్మ నీళ్లు పెట్టుకొని ఈ అమాయకురాలి కడుపున అక్షర జ్ఞానం లేని ఈ విరిదాని కడుపున ఎంత గొప్ప దైవ సేవకుని దేవుడు పుట్టించాడని నేను అనుకోలేదయ్యా ఆ తల్లి అన్నమాట నీకు స్నానం చేయించేటప్పుడు నీకు బట్టలేసేటప్పుడు నీ తల దువ్వేటప్పుడు నా ఒళ్ళు పండుకోబెట్టుకున్నప్పుడు వీడు భవిష్యత్తులో సేవ కొడుక నేను చూడలేదయ్యా నీలో నా కొడుకునే కానీ కానీ ఆ కృపగల దేవుడు ఈ నిష్ప్రయోజకుడు ఊరు పేరు లేని అనామకుడు తముడా నేనంట నీలో ఉన్న మహిమ నీ తల్లి చూడకపోవచ్చు నీలో ఉన్న కృప నీ తోబుట్టూలు చూడకపోవచ్చు ప్రజలెవ్వరికీ తెలియని ఒక బృహత్తరమైన భవిష్యత్తు నీ కొరకు దేవుడు దాచిపెట్టాడు ప్రస్తుతాన్ని చూసి కృంగిపోకు శ్రేష్టమైన భవిష్యత్తు దేవుడిని కొరకు దాచిపెట్టాడు దావీదును గొల్లవాణిగా చూస్తే ఆ దావీదులో మహారాజును దేవుడు చూశాడు షారాయి జగడగుండి షారా మహారాణి జనములకు తల్లి వాళ్ళేమో షారాయిలో జగడగుండిని చూశారు ఆ కృపగల దేవుడు షారాయిలో శారాని చూశాడు షారా అంటే మహారాణి నీ లోపట కూడా ఈరోజు జగడగుండి పోయి ఉండొచ్చు గయ్యాలి దాని పోయి ఉండొచ్చు డాంబికరాలి పోయి ఉండొచ్చు నీ లోపట ఒక అద్భుతమైన కళాఖండాన్ని దేవుడు దాచి ఉంచాడు అమ్మే అయితే నీ లోపల దేవుడు దాచి ఉంచిన ఆ ప్రతిభ బయటకు తీసుకురావాలన్నా నిన్నేం చేయాలని దేవుడు ఉద్దేశించాడో ఆయన సంకల్పం నెరవేర్చబడాలన్నా ఆ మైకేలాంజీలో బండరాయి తీసుకొని ఏమండి అదేదో అబ్బ్ర కదా అబ్బ్రా అని ఎట్లన్నందువల్ల అది అద్భుతమైన కళాఖండం గాల ఆ మాట వాడకూడదేమో నాకు తెలీదు ఓం భీం భుస్ అని అంటే ఆ బండరాయి అద్భుతమైన కళాఖండం గాల శుద్ధి చేసుకొని చెక్కాడు చెక్కాడు అది ఎన్నో దెబ్బలు తింది సుట్టి దెబ్బలో శానం దెబ్బలో ఎన్నో దెబ్బలు తిని అనవసరమైన వాటిని ఆ శిల్పకారుడు చెక్కేశాడు నిన్ను దేవుడు ఒక అద్భుతమైన కళాఖండంగా చెక్కున్నట్లుగా తముడా నా వైపు చూడు దేవునికి కొన్ని నీలో ఉన్నాయి వాక్యంతో చెక్కుతాడు వాక్యంతో చెక్కుతాడు అబద్ధాలు ఉన్నాయా చెక్కేస్తాడు చెక్కబట్టడానికి అప్పగించుకో సెల్ ఫోన్తో అనవసరంగా టైంపాస్ కార్యక్రమాలు చేస్తున్నావా చెక్కుతాడు దేవుడు చెక్కబట్టడానికి అప్పగించుకో మోహపు చూపు ఉందా వాక్యంతో చెక్కుతాడు తప్పుడు ఆలోచనలు ఉన్నాయా చెక్కుతాడు పరస్త్రీని తప్పుడు ఆలోచనలు వస్తున్నాయా ఎక్కడో కాలు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయా నీలో డాంబికత్వం ఉందా గర్వం ఉందా అహంకార మనసు ఉందా నీలో అనవసరమైన ఏవి ఉన్నాయో వాక్యం చేత దేవుడు చెక్కుతున్నప్పుడు చెక్కబట్టడానికి నేను అప్పగించుకో పౌలును చెక్కాడు చెక్కేటప్పుడు అప్పగించుకున్నాడు దావీదును చెక్కాడు చెక్కేటప్పుడు అప్పగించుకున్నాడు షారాయిని చెక్కాడు షారాయిగా మార్చాడు నిన్ను ఒక అద్భుతమైన కళాఖండంగా దేవుడు మార్చున్నట్లుగా వాక్యంతో చెక్కేటప్పుడు చెక్కబట్టడానికి అప్పగించుకో దేవుడిని చెక్కేది కూడా నీకు నొప్పి కలుగు చేయాలని కాదు నీ పట్ల దేవుని ప్రణాళిక ఏదైతే ఉందో నీ పట్ల దేవుని ఉద్దేశం ఆయన సంకల్పం నీలో నెరవేర్చబట్టడానికి వాక్యంతో చెక్కేటప్పుడు చెక్క చెక్కట్టానికి అప్పగించుకో నీ మీద దేవుని ప్రణాళిక సంపూర్ణంగా నెరవేర్చబడును గాక నెరవేర్చబడిన తర్వాత అప్పుడేమంటారు తెలుసా ఒరే ఈడు వెర్రోడు వెర్రిడు వెర్రిడు అనుకున్నాం నిజమే జ్ఞానులు సిగ్గుపడినట్లుగా లోకంలో వెర్రివారిని దేవుడేరుపరుచుకున్నాడని రాసింది కదా ఈ వెర్రివాడు జ్ఞానులకే జ్ఞానాన్ని బోధించేవాడిగా మారిపోయాడు ప్రజలు అప్పుడు నిన్ను కూర్చి మాట్లాడటం ప్రారంభిస్తారు ఇడు నీచుడు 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 అనుకున్నాం నీచుడే గనులను సిగ్గుపరచడానికి నీచులను దేవుడు ఏర్పరచుకొని గనుల కంటే గనులుగా నీచులను నిలవబెట్టాడే ఓ ఇతడు దానికి నిలువుటద్దాం నిన్ను కూర్చి ప్రజలు మాట్లాడుకుంటారు తృణీకరించబడిన బ్రతుకులు మూలకు తొలరాళ్ళుగా మారుస్తాను అని దేవుడు అన్నాడే వీడుొకప్పుడు తృణీకరించబడినవాడు రా ఈరోజు ఆ దేవుడు తలమానికగా నిలవబెట్టాడు నిన్ను గూర్చి ప్రజలు అనేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు ప్రజలు చూసే చూపు వేరు దేవుని చూపు వేరు ముగింపులో ఓ మాట దేవుని చూపులో నీకు అందమైన భవిష్యత్తు ఉంది అందమైన జీవితం ఉంది ఇతరులు నీ జీవితాన్ని చూసి బాహ్ నా బ్రతుకు కూడా ఈ బిడ్డ బ్రతుకులాగుంటే బాగుండు అని జనులు ఆశపడే దివ్యమైన జీవితాన్ని నీ కొరకు దేవుడు దాచిపెట్టి ఉంచాడు ఒక మాట అడుగుతావా చెక్కు వేసాయా నీ చిత్తానుసారంగా వాక్యించాత నన్ను సరిదిద్దు చేసాయా అటు కృపదేవుడు అను గాక